పరిస్థితులు మీకు తెలియదు. ఆ యలమంచిలి యలమంచిలి ఊర్లో చూడండి, ఐదు సంవత్సరాలు కనీసం ఒక్క రోజు కూడా ఒక కాలువ క్లీన్ చేసింది లేదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం కాలువలన్నీ క్లీన్ చేసి మొత్తం అంతా, ఎందుకంటే ప్రజలకి ఎక్కడ కూడా ఆరోగ్యం ప్రాబ్లం ఉండకూడదని. వాస్తవానికి అదే వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పుడు ఉండుంటే ప్రతి గ్రామంలోని జ్వరాలు, డెంగ్యూలు అంటే వచ్చేవి. ఈరోజు ఎక్కడా లేవంటే కారణం అహర్నిశలు మేము కష్టపడుతున్నాం. ప్రతి ఒక్కరమే రాత్రి పగలనుకుంటా కష్టపడి కాలువలు కాదు, చెత్త కాదు, ఏదైనా క్లియర్ చేసుకుంటూ వెళ్తున్నాం కాబట్టి ప్రజల ఆరోగ్యాలు ఉన్నాయి. ఈరోజు హాస్పిటల్ తీసుకొచ్చాం యలమంచిలి అచ్యుతాపురంలో ఈఎస్ఐ హాస్పిటల్ కడుతున్నాం, రేపు మాపు ఓపెన్ చేస్తున్నాం. ఇక్కడ హాస్పిటల్ కూడా పెద్దది చేస్తాం. యలమంచిలి హాస్పిటల్ కూడా వంద పడకల హాస్పిటల్కి ప్రణాళికలు తీసుకున్నాం. అదేవిధంగా ఎక్కడైతే ఆరులోవలో హాస్పిటల్ కాంప్లెక్స్ అంటే హెల్త్ సిటీ అంటారు, అలాంటి హెల్త్ సిటీని యలమంచిలికి తీసుకొచ్చే ప్రణాళికలతో ముందుకెళ్తున్నాం. కనీసం పది పదిహేను కార్పొరేట్ హాస్పిటల్ యలమంచిలిలో రాబోతున్నాయి. రైల్వే స్టేషన్లో రైల్వే ట్రైన్లు ఆపాం, రైల్వే స్టేషన్ ఉంది కానీ ట్రైన్లు ఆపే పరిస్థితి లేదు. ఆర్టీసీ కాంప్లెక్స్ ఉంది కానీ దానికి బస్సులు వచ్చే పరిస్థితి లేదు. కన్నబాబు రాజు వచ్చి ఈ రోడ్డు ఇదేమంటే ఎమ్మెల్యేగా మూడు సార్లు చేశాడు, మూడు సార్లు అలాగే ఉందా ఆ ఫ్లైఓవర్. మనం వచ్చి గట్టిగా పట్టుకుంటే లాస్ట్లోని ఎలక్షన్కి వెళ్ళాలి కాబట్టి ఆ ఫ్లైఓవర్ కంప్లీట్ చేశాడు. అది కూడా వంకర టింకరగా కంప్లీట్ చేశాడు. మనం తగులుకున్నాం కాబట్టి లాస్ట్లోని కంప్లీట్ చేసాడు, మళ్ళీ డబ్బులు మనమే ఇస్తున్నాం. అర్థం చేసుకోండి. ఇంటింటికి కొలాయి మన ప్రభుత్వంలోని పవన్ కళ్యాణ్ గారు ప్రతి గ్రామానికి ఇంటింటికి కొలాయి ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చాం. మున్సిపాలిటీలో అమృత్ పథకం కింద ప్రతి ఇంటికి నూట ఒక్క కోట్లతో కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసినా వీళ్ళు ఒక్క రూపాయి రిలీజ్ చేయలేదు. పదిహేడు కోట్ల రూపాయలు అసలు అవన్నీ కూడా పైపులు గీపులు కొనేస్తే ఇక్కడ కాంట్రాక్టర్ అక్కడ పడి ఉంటే ఒక్క రూపాయి ఇవ్వకపోతే, మనం వచ్చిన తర్వాత నేను అలాగే మా నాయకత్వం ప్రయాణాశ్రీ గారు అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళి పదిహేడు కోట్ల రూపాయలు రిలీజ్ చేసాం. ఆడు పారిపోయాడు, పక్కన పెట్టండి. పదిహేడు కోట్లు రిలీజ్ చేసి మళ్ళీ ఇంకొక నూట ఇరవై కోట్లు ఎన్హాన్స్ చేసి మళ్ళా ఇంటింటికి మున్సిపాలిటీలో కూడా ప్రతి ఇంటికి కూడా కొలా ఇచ్చే పరిస్థితి తీసుకొస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇంత కష్టపడుతున్నా మాట మాటికి మన దగ్గరకు వచ్చి ఏది ఇవ్వలేదు, బాబు గారు చెప్పాడు, బాబు చెప్పాడు కానీ అన్ని అబద్ధాలు. ఏంటి అబద్ధాలు? ఏడు వేల రూపాయలు ఇస్తున్నాం ఈరోజు. మీకు తెలుసో లేదో, ఈరోజు డ్రోన్స్ ఇచ్చాం, ప్రతి మండలానికి ఒక డ్రోన్ ఇచ్చాం, డ్రోన్ ఆపరేటర్లు తీసుకొస్తున్నాం. ఇప్పుడే మొక్క మనం ఈరోజు ఉడుపులకి ఒక మిషన్ ఇక్కడ ఎక్కడ ఉంది. నిజంగా చిరంజీవిని వాళ్ళ తమ్ముడా తమ్ముడా అన్నయ్య వాళ్ళ తమ్ముడు ఇద్దరిని అభినందించాలి. అరే నాయన, మీరు ఒకలే కాదు, ప్రతి ఊర్లో మీలాంటి కుర్రోల్ని తయారు చేయండి. నిజంగా చెప్తున్నా, మీకేం కావాలో చెప్పండి, అలాంటి ఊర్లో అలాంటి ఎంకరేజ్ చేయండి కుర్రోళ్ళందరినీ. మీ అందరికీ కూడా సబ్సిడీ వైజ్గా, సబ్సిడీతో పాటు మీకు మిషనరీ ఇచ్చే బాధ్యత మాది. ఒకప్పుడు మీ అందరికీ తెలిసే ఉంటది, కెమెరా వాడు కొనుక్కున్నాడంటే ఇంటింటికి వెళ్ళి ఆ అక్కడికి వెళ్ళి ఆ వీడియోలు అయ్యి తీసి వీడియోగా డబ్బులు సంపాదించుకున్నారు. ఈరోజు పరిస్థితి ఏంటంటే అలాంటి మిషన్లు, అలాంటి డ్రోన్స్ మనం ఆపరేట్ చేయగలిగితే రైతులందరూ కూడా బ్రహ్మాండంగా ఉంటారు. రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఒకటే చెప్తుంది, ఒక్క సెంటు కూడా భూమిని కూడా వేస్ట్ గా వదిలే పరిస్థితి లేదు. ఉన్న దాంట్లో the best గా ప్రతి రైతుకి కూడా ప్రపంచంలో ఎక్కడ ఎంత ఎక్కువ సంపాదిస్తే అంత ఎక్కువ కూడా ఈ యలమంచిలి నియోజకవర్గంలో సంపాదించేటట్టు చేస్తాం. దానికి ఇలాంటి చిరంజీవి లాంటి యువకులందరూ కూడా నాతో పాటు ముందుకు రండి, కలిసి పనిచేద్దాం, ప్రతి ఒక్క ఎకరాన్ని కూడా సస్యశ్యామలం చేద్దాం అని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను. దానికి కావాల్సిన సపోర్ట్ అంతా కూడా ఒక నాయకుడిగా, ఒక ప్రతినిధిగా మీకు నేను పూర్తిగా సపోర్ట్ చేస్తానని చెప్తున్నాను. ఎందుకంటే టెక్నాలజీని వాడుకోవాలి.